హీబ్రూ విశ్వాసుల ఆధ్యాత్మిక స్థాయి ఎలా ఉందో చూచారు. వారు ఆధ్యాత్మికంగా పసిపిల్లల్లాగే ఉన్నారు. ఎదగకపోవటం వారి తప్పే. ఈ విషయమై వారు మారుమనస్సు పొందాలి, పశ్చాత్తాపం చెందాలి. మారుమనస్సుకు తగిన ఫలాలు ఫలించాలి. వారు యూదుల మధ్య నుండి వచ్చిన విశ్వాసులు తిరిగి ఆ మతాచారాలలో పడిపోకుండా అప్రమత్తంగా ఉండాలి. క్రీస్తు రాకముందు బలులన్నీ యేసుక్రీస్తుకు ఛాయారూపకమైన సంకేతాలు, గుర్తులు, సూచనలు. అయితే యేసుక్రీస్తు వచ్చిన తరువాత, ఆయన శిలువ మీద చనిపోయిన తరువాత తిరిగి ఆ పాత వ్యవస్థలోకి పడిపోతే అది వారి పట్ల పాపమవుతుంది. యేసు రక్తబలిని నిరర్ధకం చేసిన వారవుతున్నారు. ఈ హీబ్రూ క్రైస్తవులు చరిత్రలో ప్రాముఖ్యమైన బిందువు వద్ద నిలిచి ఉన్నారు. యేసు శిలువ వేయబడక మునుపు ఆ క్రిందటి రోజున వారు దేవాలయానికి వెళ్లి ఉంటారు, బలులర్పించారు. కాని ఇప్పుడది చెయ్యకూడదు. ఎందుకని? ఇప్పుడు ఆ బలులన్నీ రద్దయిపోయాయి. యేసుక్రీస్తే ఏకైక బలి. ఈ రోజున నీవు జంతుబలులర్పిస్తే యేసును తిరిగి సిలువ వేస్తున్నావని అర్థం. యేసు బలిని నీవు గుర్తించకపోవడం దేవుని దృష్టిలో మహాపరాధం. యేసు చేసిన ప్రాయశ్చిత్తం కాదని జంతుబలులర్పించడం ప్రభువును అవమానించినట్లే. యేసు విమోచనాత్మక మరణాన్ని కాదని మళ్లీ వెనక్కు పోతారా? మీ బాల్యం యువతకు ఎదగాలి గదా. మీరు విశ్వాస ప్రగతిని చూపాలిగాని తిరిగి ప్రభువును సిలువ వేసే స్థితికి వెనక్కు మరలుతారా? తిరిగి మోషే ధర్మశాస్త్ర వ్యవస్థలోకి జారిపోకండి. రక్షించబడడానికి ధర్మశాస్త్రం కాదు, యేసు కృప కావాలి. రక్షించబడిన తరువాత మటుకు ధర్మశాస్త్రం ఎందుకు? దాన్ని మించిన కృప మీకుంది. పదండి ముందుకు. పౌలు చర్చలో కృప పక్షాన వాదిస్తున్నాడు. 1000 గడ్డివాములు ఒక్క వజ్రంతో సమానం కావు. విలువనెరిగి కట్టండి. అయితే వజ్రపు టుంగరాన్ని గడ్డివామిలో పోగొట్టుకుంటారేమో జాగ్రత్త. ప్రతి విశ్వాసి పనిని అగ్నే పరీక్షిస్తుంది. కట్టే గడ్డి కొయ్యకాలును అగ్ని దహించి వేస్తుంది. హెబ్రీ పత్రిక రచయిత ఇదే సత్యాన్ని పునరుద్ఘాటిస్తున్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో నిజమైన ద్రాక్షవల్లిని చూడండి. యేసే నిజమైన ద్రాక్షవల్లి. మనము తీగలం, మనం ఫలించాలి. యోహాను సువార్త 15వ అధ్యాయం 7-8 వచనాలు ప్రభు అన్నాడు, నాయందు మీరు, మీయందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహించబడుతుంది. మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడతాడు. ఇందువలన మీరు నా శిష్యులవుతారు.
మనము బహుగా ఫలించాలని ఆయన కోరిక. కొమ్మ ఫలించకపోతే ఆయన ఏం చేస్తాడు? ఎవడైనా నాయందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోతాడు. మనుష్యులు అట్టి వాటిని పోగుచేసి అగ్నిలో పారవేస్తారు. అవి కాలిపోతాయి. ఫలించాల్సిన స్థలం నుండి వాటిని తొలగిస్తాడు. దేవుడు ఈ రోజున ఇదే పని చేస్తున్నాడు. ఎందరో తలాంతులు గల వ్యక్తులున్నారు. వారు ఫలించని తీగలు. వర్షాన్ని మింగేసి గచ్చపొదలు ముండ్ల పొదలు మొలిపించిన జీవితాలవి, తాలు జీవితాలు. నైతికంగా భ్రష్టస్థితిలో ఉన్నవారి సేవ బూడిదతో సమానం. సోదరీ సోదరులారా, వ్యక్తిగత జీవితాలు ఫలించాలి. మన స్వశక్తితో పరిశుద్ధంగా జీవించలేము. క్రీస్తే ద్రాక్షవల్లి. జీవం ద్రాక్షవల్లిలో నుండి కొమ్మలలోకి ప్రవహిస్తుంది. మనం ఫలించామంటే ఆయన వల్లనే. యోహాను సువార్త 15వ అధ్యాయం 4వ వచనంలో ప్రభు అన్నాడు, నాయందు నిలిచి ఉండండి, మీయందు నేను నిలిచి ఉంటాను. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కాని తనంతట తానే ఏలాగు ఫలించదో, అలాగే నాయందు నిలిచి ఉంటేనే కాని మీరు ఫలించరు. హీబ్రూ క్రైస్తవ విశ్వాసులారా, మీరు తిరిగి ఆ పాత వ్యవస్థలో పడిపోయారంటే మీ అవస్థ చెప్పతరం కాదు. మారుమనస్సుకు మిమ్ములను నడిపించడం అసాధ్యమవుతుంది. దేవుని బిడ్డలై ఉండి సైతాను బిడ్డల్లాగా బతికితే తమ ప్రభువును తిరిగి సిలువ వేస్తున్నట్లే. నీవు దేవుని ఆత్మతో నింపబడి పరిశుద్ధ జీవితం జీవించాలి, ఫలించాలి, బహుగా ఫలించాలి. ప్రభువు కోసం, ఆయన మహిమ కోసం బ్రతకాలి. పండని భూమి, ఫలించని ద్రాక్ష కొమ్మ, వాటిని దేవుడు దహిస్తాడు. అది చెత్తవలే దహించబడుతుంది. 1 కొరింథీ 9వ అధ్యాయం 27వ వచనం. ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనైపోతానేమో అని నా శరీరాన్ని నలగ్గొట్టి దానిని వశపరుచుకుంటున్నాను అన్నాడు పౌలు. ఇంతకు పౌలు ఏమంటున్నాడు? దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు ఆయన నన్ను అంగీకరించాలి. యేసు ప్రభువు నన్ను చూచి, పౌలు, నీవు ఓడిపోయావు అనకూడదు. నీ జీవిత సాక్ష్యం బలహీనమైంది అనకూడదు. ఆయన నన్ను మెచ్చుకోవాలి. ఇదే పౌలు ఆశ, ధ్యేయం. సోదరీ సోదరులారా, ఆయన మహిమార్థమై జీవించండి. ఇప్పుడు హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం నుండి వినండి. అయితే ప్రియులారా, మేము ఈలాగు చెబుతున్నా మీరు ఇంతకంటే మంచిది, రక్షణకరమైనది అయిన స్థితిలోనే ఉన్నారని రూఢిగా నమ్ముతున్నాము.
ప్రియ హీబ్రూ విశ్వాసులారా, మీయందు నాకు గట్టి నమ్మకం ఉంది. మీరు దేవుని కోసం జీవిస్తారు. మీరు చంటిబిడ్డల్లాగా ఇక మీదట ఉండరు. మీరు ఆధ్యాత్మికంగా ఎదుగుతారనే నా నమ్మకం. 10వ వచనం, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేస్తూ ఉండడం చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరువటానికి దేవుడు అన్యాయస్థుడు కాడు. మీ ప్రేమ, ప్రయాస ఎంతో ప్రశంసనీయమైనవి. రక్షించబడిన వారి ప్రేమ, వారి ప్రయాసము చూచి దేవుడు మెచ్చుకొని బహూకరిస్తాడు. రక్షణకు సత్క్రియలు ఉపకరించవుగాని రక్షించబడిన విశ్వాసుల జీవితంలో సత్క్రియలు ప్రముఖ పాత్ర వహిస్తాయి. మీరు మందులు కాక విశ్వాసము చేత, ఓర్పు చేత వాగ్దానములను స్వతంత్రించుకునే వారిని పోలి నడుచుకునేటట్లుగా మీలో ప్రతివాడు మీ నిరీక్షణ సంపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనపరచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచాలని అపేక్షిస్తున్నాను. మీ నిరీక్షణ పరిపూర్ణతను సంతరించుకోవాలి. తుదమట్టుకు మీకు సంపూర్ణ నిరీక్షణ ఉండాలి. మనం దేవుని వాగ్దానాలను స్వతంత్రించుకోవాలి. విశ్వాసము ఓర్పు గలవారే వాగ్దానాలను స్వతంత్రించుకుంటారు. వారే మీకు మార్గదర్శకులు. దేవుడు అబ్రహామునకు వాగ్దానము చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణము చెయ్యలేకపోయాడు. గనుక తన తోడు అని ప్రమాణము చేసి అన్నాడు, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేస్తాను. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందాడు. దేవుని కంటే గొప్పవాడు ఎవడూ లేడుగనుక దేవుడు తన పేరట తానే తోడు అని ప్రమాణం చేశాడు. ఇది అబ్రహామునకు దేవుడు ప్రమాణపూర్వకంగా చేసిన వాగ్దానం. ఆదికాండం 22వ అధ్యాయం 15 నుండి 18వ వచనం వరకు దేవుడు పరలోకము నుండి అబ్రాహామును పిలిచి అన్నాడు, నీకు ఒక్కడే అయి ఉన్న నీ కుమారుణ్ణి ఇవ్వటానికి వెనుదీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలె, సముద్ర తీరమందు ఇసుక వలె నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేస్తాను. నీ సంతతివారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకుంటారు. నీవు నా మాట విన్నందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడతాయి. నా తోడు అని ప్రమాణం చేశాను. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 19వ వచనం, అబ్రహాము శోధించబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించాడు.
ఎవడు ఆ వాగ్దానములు సంతోషముతో అంగీకరించాడో, ఇస్సాకు వలననైనది నీ సంతానము అనబడుతుంది అంటూ ఎవనితో చెప్పబడిందో, ఆ అబ్రాహాము మృతులను సహితము లేపటానికి దేవుడు శక్తిమంతుడని ఎంచినవాడై తన ఏకకుమారుని అర్పించి అతణ్ణి ఉపమాన రూపముగా మృతులలో నుండి మరల పొందాడు. అబ్రాహాము ఓర్పుతో సహించాడు. వాగ్దాన ఫలం అతనికి దక్కింది. దేవుని యందు విశ్వాసముంచిన వారు దేవునితో నడుస్తారు, దేవుని కృపలో ఎదుగుతారు, వర్ధిల్లుతారు. దేవుని వాక్యాన్ని శ్రద్ధాసక్తులు కలిగి అధ్యయనం చేస్తారు. దీని ద్వారా విశ్వాసికి ప్రగాఢమైన నిశ్చయత కలుగుతుంది. పౌలు హెబ్రీ క్రైస్తవులను బాగా నమ్ముతున్నాడు. తన మాటల వల్ల వారేమీ కంగారు పడనక్కర్లేదు. వారు పెడత్రోవ పట్టరని, శాపానికి గురికారని, అగ్ని పరీక్షకు వారేమీ భయపడనక్కర్లేదు. వారి జీవితాలలో ఆధ్యాత్మిక ఫలాలు కనిపించసాగాయి. వారు దేవుణ్ణి ప్రేమించారు, ఆయన కోసం కృషి చేశారు, దేవుని ప్రజలకు సాయం చేశారు, చేయూతనిచ్చారు. ఒక క్రైస్తవుని జీవితంలో ఇలాంటి రుజువులు కనిపించాలి. దేవుని కోసం ఎలాంటి ఫలమూ కనిపించకపోతే అంతా వ్యర్థమే. ముండ్లు గచ్చపొదలు మొలిచిన నేలలాంటి మనుషులతో దేవునికి ఏం ప్రయోజనం? క్రైస్తవ జీవితంలో ముందుకు సాగాలి అనే యథార్థమైన కోరిక వారిలో లేకపోతే, వారి ఎదుగుదల స్తంభించిపోతే వారి బతుకే విషాదాంతం. రక్షణ ఉన్న ఫలాల విషయంలో దివాలా తీసిన వారు సిగ్గుచేటు. మన సంగతి చూడండి. ఈ లోకంలో జీవితాంతము ఆయనకు విశ్వసనీయులమై సేవ చేయడమే మన ధ్యేయం. మన కర్తవ్యం మనం నెరవేరిస్తే ఎన్నటికీ భ్రష్టులమైపోము. పూర్తి నిశ్చయత మనకుండాలి. చివరిదాకా నిరీక్షణ కొనసాగాలి. మనం మందబుద్ధులమైతే ఫలితంగా తీరని నష్టం వాటిల్లుతుంది. ఆధ్యాత్మిక విషయాలలో బద్ధకం, సోమరితనం, నిర్లిప్తత ఉండకూడదు. ఓర్పు, సహనం వల్ల గొప్ప బహుమానాలు మనకు లభ్యమవుతాయి. హీబ్రూ వారికి అబ్రహాము పూర్వీకుడు. అబ్రహాము విశ్వాసులందరికీ తండ్రి. నమ్మకానికి ఓర్పుకు అబ్రహాము గొప్ప ఉదాహరణ. పౌలు ఈ హెబ్రీ విశ్వాసులను ప్రియులారా అని సంబోధిస్తున్నాడు. ప్రియులు, ప్రియ సోదరులు, విశ్వాసుల మధ్య ఎంతో ఆప్యాయత, అంతఃకరణ ఉంటాయి. విశ్వాసగృహములో మీ పరిచర్య ఎంతో గొప్పది. క్రైస్తవ సోదరీ సోదరులకు ఎంతో సాయం చేశారు. వారి విశ్వాసము, ధైర్యం, దయ యేసు నామమును ఘనపరుస్తున్నాయి. ప్రజల మధ్య ప్రభువుకు ఎంతో మహిమ కలిగింది. క్రైస్తవుల పరోపకార బుద్ధి అందరి గుర్తింపు పొందింది.
యోహాను సువార్త 13వ అధ్యాయం 35వ వచనంలో ప్రభు అన్నాడు, మీరు ఒకని ఎడల ఒకరు ప్రేమగలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుంటారు. మన ప్రభు నలిగిన రెల్లును విరువడు, మకమకలాడే జనపనార ఒత్తిని ఆర్పడు. హీబ్రూ క్రైస్తవులలో ఎన్నో మంచి లక్షణాలు పౌలుకు కనపడుతున్నాయి. దేవుడు మిమ్మలను మరచిపోలేదు. దేవుడు అన్యాయస్థుడు కాడు. దేవుని సంఘానికి మీరు చేస్తున్న పరిచర్యకు దేవుడు ఉచిత రీతిని ప్రతిఫలమిస్తాడు. క్రైస్తవ నిరీక్షణ ఎంతో గొప్పది. ముందున్న వాటి కొరకై వేగిరపడండి. బహుమానాలను ఆసక్తితో అపేక్షించండి. విశ్వాసులకు నిరీక్షణ నిశ్చయత ఉండాలి. ఇది పవిత్రమైన ఆశాభావం. క్రైస్తవ నిరీక్షణలో పరిశుద్ధీకరణ శక్తి ఉంది. ఆధ్యాత్మికంగా సోమరితనం ఎంతో హానికరమైంది. మేలుకొనండి, దీపం వెలిగించండి, నడుం కట్టండి. ఇది నిద్రించే వేళ కాదు. నిద్రించే నీవు మృతులలో నుండి మేలుకో. క్రీస్తు నీ మీద ప్రకాశిస్తున్నాడు. వాగ్దానాలను స్వతంత్రించుకొన్న వెనకటి విశ్వాసులెందరో సాక్షి సమూహంలాగా ఉన్నారు. వారిని పోలి నడుచుకోండి. తుదమట్టుకు మీరు ఇదే ఆసక్తిని కనపరుస్తూ ఉండాలి. ఇప్పటి శ్రమలు రాబోయే మహిమ ఎదుట ఎన్నదగినవి కావు. మనకు ఓర్పు, సహనం ఎంతైనా అవసరం. పూర్వీకులైన విశ్వాస వీరుల మాదిరిని మీరు అనుసరించండి. వాగ్దానములను వారు విశ్వాసము చేత ఓర్పు చేత స్వతంత్రించుకున్నారు. వారిని వెంబడించండి, అనుసరించండి, అనుకరించండి. అబ్రహామును చూడండి. దేవుని వాగ్దానాన్ని నమ్మిన విశ్వాసి, విశ్వాసులకు తండ్రి. వాగ్దానం దేవుని ప్రమాణం, దేవుని సందేశం, దేవుని వద్ద నేర్చుకున్న దేవుని ప్రతినిధి. దేవుని వాగ్దానాన్ని అతడు నమ్మాడు, నిరీక్షించాడు. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు నమ్మాడు, కనిపెట్టాడు, వాగ్దాన ఫలం పొందాడు. విశ్వాసులారా, దేవుని వాగ్దానాలను నిర్లక్ష్యం చేయకండి. కొత్త నిబంధనలో దేవుని వాగ్దానాలు కోకొల్లలుగా ఉన్నాయి. అబ్రహాముకు వాగ్దానం చేసిన దేవుడే క్రీస్తు ద్వారా మనకు ఎన్నో వాగ్దానాలు చేశాడు. వాటిని స్వతంత్రించుకొనండి. అబ్రహామును మోషేను జ్ఞాపకం చేసుకోండి. వాగ్దానాలను మన పూర్వీకులు నమ్మినంతగా మనం నమ్ముతున్నామా? మునుపు వాగ్దానాలను స్వతంత్రించుకున్న వారి మాదిరి అనుసరించడం మనకెంతో ప్రోత్సాహకరం.
అబ్రాహాము మనవంటివాడే. మనము అబ్రాహాము లాంటి వారిమి కాలేకపోతున్నాము. ఎందుకని? నమ్మి కనిపెట్టుకోగలిగిన వారే వాగ్దాన ఫలం పొందుతారు. వారిని అనుసరించండి అన్నప్పుడు ఇది బాహిరమైన అనుకరణ కాదు, యాంత్రికమైన ముద్రణ కాదు. వారి వైఖరిని, వారి పద్ధతులను, విధానాలను, ఆలోచనలను నేర్చుకుని ప్రయోగించటం. దేవుని సత్యం మన ఎదటనే ఉంది, దాన్ని నమ్మాలి. నిరీక్షణ కలిగి కనిపెట్టాలి. ఆయన నీతి వెలుగు తేటగా కనిపించే వరకు కనిపెట్టాలి. దేవుని వాగ్దానాలు దేవుణ్ణి నమ్మినట్టే నమ్మాలి. దేవుని ప్రేమను కృపను గుర్తించాలి. నిరీక్షణ వలన ఉత్సాహం కలుగుతుంది. బలమైన నిరీక్షణను బట్టి విశ్వాసిలో ఆసక్తిదాయకమైన కృషి ఎక్కువవుతుంది. నిరీక్షణ ఉంటే విసుకు అనిపించదు. క్రీడాకారుని వలె బాగా క్రమశిక్షణను పాటించి నిరీక్షణతో పరిగెత్తి గురిని చేరాలి. రాబోయే బహుమానాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. అబ్రహాము నిరీక్షణ, సహనము, ఓర్పు చెప్పుకోదగ్గవి. దేవుడు వాగ్దానం చేసిన 25 సంవత్సరాలకు గాని ఇస్సాకు పుట్టలేదు. వాగ్దాన ఫలం పొందడానికి 25 సంవత్సరాలు పట్టిందంటే అతని నిరీక్షణలో విశ్వాస బలం ఎంతో, విశ్వాస పరిపక్వత ఎంతో రుజువవుతుంది. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 9వ వచనంలో పౌలు ఒక మాట అన్నాడు, నేను చెబుతున్న దానికంటే మంచిది రక్షణకరము అయిన స్థితిలో మీరున్నారని రూఢిగా నమ్ముతున్నాను. అంటే రక్షణకరమైన సంగతులలో అంతకంతకు వారు అభివృద్ధి చెందాలని రచయిత ఉద్దేశ్యం. మీ రక్షణను భయముతో వణుకుతో కొనసాగించుకోండి. దేవుడు మిమ్ములను ప్రశంసిస్తాడు, బహూకరిస్తాడు. వీరు పరిపక్వత దిశగా సాగిపోతూ ఉండగా దారిలో ఎన్నో అవాంతరాలు తటస్థిస్తాయి. అయితే పౌలు వారిని అభినందిస్తున్నాడు. వారి సాక్ష్యాన్ని బట్టి పౌలు ఈ మాటలు చెప్పగలుగుతున్నాడు. శోధనల్లో, శ్రమలలో కూడా వారు చేసిన పరిచర్య గణనీయమైనది. రక్షణను కొనసాగించుకోవటమంటే ఇదే ఫలవంతమైన సత్క్రియలు. వారి హృదయ విశ్వాసములో నుండి సత్క్రియలు పెల్లుబికి వస్తాయి. వారు ఇదే విధంగా తుదమట్టుకు ఆసక్తిని కనపర్చాలని పౌలు ఆకాంక్ష. వీరందరూ యుగ సమాప్తిలో వాగ్దాన ఫలం పొందుతారని పౌలు ఆశాభావం. పూర్వీకులైన భక్తుల నిరీక్షణ వీరికి కలగాలి.
సోదరీ సోదరులారా, ఆధ్యాత్మిక పరిపూర్ణత, పరిపక్వతను గురించి మనము ఇంతవరకు వింటున్నాము. వ్యక్తిగతంగా మనం ఎదుగుతూ ఉండగా మనం చేసుకునే తీర్మానాలను బట్టి మన పరిపక్వత రుజువవుతుంది. పరిపక్వత వస్తే ఒకరి నుండి నేర్చుకోవటం కాదు, వారికి మనమే నేర్పుతాము. మూలోపదేశాలనే అంటిపెట్టుకుని ఉండకుండా లోతైన వాక్య ధ్యానంలోకి వెళ్ళిపోతాము. మనలను మనం నిందించుకోకుండా సవ్యంగా ఆత్మ పరీక్ష చేసుకుంటాము. సహోదరుల మధ్య సమైక్యతకు కృషి చేస్తాము. విభేదాలకు తావివ్వము. ఆధ్యాత్మిక సవాళ్లను ఎదుర్కొంటాము. కాలక్షేపంతో కాలయాపన చెయ్యము. లోతైన వాక్య పఠనను కోరుతాము. ఆషామాషీగా Bible చదవము. సగం జ్ఞానంతో ఇతరులను బుకాయించము. క్రియాశీలమైన విశ్వాసాన్ని వ్యక్తం చేస్తాము. సందేహాలతో నిర్లిప్తంగా ఉండిపోము. విశ్వసనీయమైన వైఖరిని అలవరుచుకుంటాము. నిర్భయంగా సత్యాన్ని ప్రకటిస్తాం. మరో ప్రాముఖ్యమైన పరిశీలన, పరిపక్వత గలవారు దేవుని వాక్యపు వెలుగులో తమ అనుభవాలను, భావాలను అంచనా వేస్తారు. అయితే పరిపక్వత లేనివారు తమ అనుభవాల వెలుగులో తమ భావాలను అంచనా వేస్తారు. శ్రోతలు వింటున్నారా? క్రీస్తును అంగీకరించినప్పుడు పాపము నుండి మనమందరము రక్షించబడ్డాము. ఆ తరువాత మన విశ్వాసాన్ని పెంచుకోవాలి, ముందుకు సాగిపోవాలి. యేసుక్రీస్తుతో వ్యక్తిగతంగా మనకున్న సంబంధ సహవాసాలను బట్టి నిష్కళంకమైన జీవితాలను జీవించగలం. పరిపక్వ ఆధ్యాత్మిక శీలాన్ని పెంపొందించుకోగలం. క్రీస్తు మనకిచ్చింది సంపూర్ణ రక్షణ. ఈ రక్షణ వర్ధమానమైనది. రూపాంతరీకరణ ప్రక్రియలో రక్షణ అభ్యుదయ పథంలో కొనసాగుతుంది. పరిపక్వత క్రమేణా వస్తుంది. ప్రతిరోజూ ప్రభువుకు మనల్ని మనం పునఃప్రతిష్ఠ చేసుకుంటూ ఉండాలి. అంకిత భావంతో సేవ చెయ్యాలి. విశ్వాసం పరిపక్వతను పుంజుకున్నప్పుడు మనం కదల్చబడం. దేవునికి విధేయులమై ఆయన మాటను ఎప్పటికప్పుడే అమలుపరుస్తూ ఉంటే పరిపక్వత క్రమేణా మనకు ప్రాప్తిస్తుంది. హెబ్రీ పత్రిక సందేశమిదే. క్రైస్తవం యూదా మత వ్యవస్థ కంటే గొప్పది. ఎందుకనగా క్రైస్తవం మతం కాదు, క్రీస్తు కేంద్రితమైన నూతన జీవిత శైలి. పాఠం ఇంతటితో సమాప్తం. యేసు ప్రభువు వారి కృప, Yohova దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసము మనకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.